ఆమె పాట ఒక విప్లవం, ఆమె పాట ఒక తూట, ఆమె పాట ఒక చైతన్యం. పాటతో పాలక వర్గానికి చెమటలు పట్టించిన ఒక ధీర వనిత. ఆమె శరీరాన్ని 17 ముక్కలు చేయగలిగారు, కానీ ఆమె ఆశయాన్ని మాత్రం ముట్టుకోలేకపోయారు. లలితక్క కుటుంబం నల్గొండ జిల్లా నాంచారపేట గ్రామం నుండి పేదరికం వల్ల జీవనోపాధి కోసం భువనగిరి వలస వచ్చింది. 16 ఏళ్ల వయసు నుండే కాటన్ స్పిన్నింగ్ మిల్లులో పనికి వెళ్ళేది. ఒక పక్క కూలీగానే పనిచేస్తూ మరో పక్క సామాజిక ఉద్యమాల్లో పాటలు పాడేది. మహిళా హక్కుల కోసం మహిళా స్రవంతిని ఏర్పాటు చేసి మహిళలని చైతన్యపరిచేది. అణగారిన కులాల గొల్ల కురుమల హక్కుల కోసం, ఫ్లోరైడ్ నీటి సమస్యల మీద, సారా, వ్యభిచార, బీడీ, గుట్కా వ్యతిరేక పోరాటాలలో పాటలు పాడుతూ అప్పటిదాకా తెలంగాణలో సభలు, ఉద్యమాలలో పురుషులే తప్ప స్త్రీలు పెద్దగా చురుకుగా పాల్గొన్న తరుణంలో తన జానపద పాటతో జనాల్లో చైతన్యం తీసుకువస్తూ ప్రజా గాయకురాలిగా ఎదిగింది. ఎవరు సభకి పిలిచినా వెళ్ళి తన గలం విప్పేది. అప్పటిదాకా స్థానిక సమస్యల మీద గలం విప్పిన లలితక్కని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో చేరమని దళిత నాయకుడు మారోజు వీరన్న ప్రోత్సహించాడు. వీరన్న ప్రేరణతో లలితక్క క్రియాశీల రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. 1997 మార్చిలో భువనగిరిలో జరిగిన దగాపడ్డ తెలంగాణ సభకి 40,000 మంది జనం హాజరయ్యారు. లలితక్క తన పాటలతో సభా ప్రాంగణాన్ని దద్దరిల్లేలా చేసింది. ఏప్రిల్లో జరిగిన తెలంగాణ మహాసభలో కూడా లలితక్క గలం విప్పింది. ఆ గానానికి అశేష జనం ఫిదా అయ్యారు. వేలాది మందిని ఉత్తేజపరిచింది. ఆ రెండు సభలతో లలితక్క స్థాయి పెరిగింది. తెలంగాణ అంతటా లలితక్క పేరు మారుమోగింది. 2 లక్షల మంది పైగా పాల్గొన్న వరంగల్ సభలో లలితక్క కీలక పాత్ర పోషించింది. 1998లో జరిగిన తెలంగాణ జనసభ, ఇలా ప్రతి చోట స్థలం ఏదైనా గలం తనదే. బడుగు బలహీన వర్గాల సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రాంతం ఏదైనా లలితక్క పాట పాడాల్సిందే. ప్రత్యేక తెలంగాణ సభకి పీపుల్స్ వార్ మద్దతు తెలిపింది. కొంతమంది పీపుల్స్ వార్ సానుభూతి పరులు తెలంగాణ జనసభని ఏర్పాటు చేశారు. దాని అనుబంధ సంస్థే తెలంగాణ కళా సమితి. ఆ తెలంగాణ కళా సమితికి కన్వీనర్గా లలితక్క నియమింపబడింది. ఆ సభల ద్వారా రాష్ట్రమంతటా ఆదరణ లభించి తెలంగాణ ప్రజలు ఎంతో ప్రేమగా లలితక్కని మహిళా గద్దరని, నైటింగేల్ ఆఫ్ తెలంగాణ, గానకోకిల అని బిరుదునిచ్చారు.
తెలంగాణ ఉద్యమానికి కొత్త రూపమిచ్చి ఒరవడిని సృష్టించింది లలితక్క. లలితక్క స్థాయి అంచెలంచెలుగా పెరిగి ప్రజా మద్దతు పెరగడంతో లాలూ యాదవ్ వచ్చినప్పుడు ఒక మీటింగ్లో లలితక్కని ఎమ్మెల్యే చేస్తానని చెప్పడం జరిగింది. అలానే సమాజ్వాదీ పార్టీ నుండి కూడా భువనగిరి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని 1997 మే 23న ప్రకటించారు. అలా రాజకీయ అరంగేట్ర ప్రకటన వెలువడిన 3 రోజుల తర్వాత మే 27, 1999 బెల్లి లలిత అదృశ్యమైంది. నిన్నటి నుండి కనబడట్లేదు అని భువనగిరి స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ నమోదైంది. పోలీసులు విచారణ ప్రారంభించారు. లలితక్క తరపున బంధువులని, వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళని ఆరా తీశారు. 2 రోజులు గడిచినా లలితక్క ఆచూకీ ఏమీ తెలియలేదు. అలా దర్యాప్తులో భాగంగా ఆమెకి పీపుల్స్ వార్ కళా సమితి కన్వీనర్ అవ్వడం చేత సంబంధాలున్నాయి అని తెలిసింది. నాడు ప్రభుత్వ నిర్బంధాలు, భువనగిరిలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో ఆమెకు ప్రభుత్వమే ఏదైనా అపాయం తలపెట్టవచ్చని అందరూ భయపడ్డారు. మే 29, 1999న దర్గా బావిలో ఎవరిదో శరీర భాగం దొరికిందనడంతో ఒక్కసారిగా జనమంతా ఉలిక్కిపడ్డారు. అందరూ అవి లలితక్కవేమో అని భయపడ్డారు. కానీ ప్రభుత్వం అవి లలితక్కవి కాదని బుకాయించింది. జూన్ 3, 1999 రోజున పోలీసులు ఏదో దాస్తున్నారని, వాస్తవాలు బయట పెట్టాలని ప్రజా సంఘాలు ధర్నాలు ప్రారంభించాయి. తెలంగాణ జనసభ సభ్యులు, హోమ్ మినిస్టర్ మరియు భువనగిరి ఎమ్మెల్యే అయిన ఎలిమినేటి మాధవరెడ్డిని కలిసి సమగ్ర దర్యాప్తు చేయమని కోరారు. జూన్ 4 రోజున డీజీపీ ఈ కేసు వెనుక ప్రభుత్వానికి పోలీసులకి అసలు సంబంధం లేదు అని మీడియా ముందుకొచ్చి వివరణ ఇచ్చారు. అదే రోజు కొన్ని పత్రికా సంస్థలకి ఒక లెటర్ వెళ్ళింది. ఎవరు పంపారో తెలియదు. అందులో లలితక్క తానే స్వయంగా ఎవరికి కనబడని చోటుకి వెళ్ళిపోతున్నట్లు, తనకి ఇంకొక నాయకుడితో అక్రమ సంబంధం ఉన్నట్లు, ఇలా తన వ్యక్తిత్వాన్ని తనే కించపరుచుకొని ఇక మీదట నా కోసం దయచేసి వెతకకండి అని లలితక్క రాసి పంపిన ఆ ఉత్తరం సారాంశం. ఇలా తన గురించి తానే కించపరుచుకొని ఉత్తరం రాసిందా అని లలితక్కకు దగ్గరైన వారందరికీ అనుమానం కలిగింది. లలితక్క గురించి బాగా తెలిసిన వారు ఇదేదో పక్కదారి మళ్లించే చర్యగా భావించారు. వెంటనే ఇంట్లో ఉన్న ఇదివరకు లలితక్క రాసిన ఉత్తరాల దస్తూరిని, అలాగే ఇప్పుడు పత్రికా సంస్థలకి వచ్చిన ఉత్తరం దస్తూరిని ఫోరెన్సిక్ విభాగం పరీక్ష చేస్తే తేలింది ఏంటంటే అది లలితక్క దస్తూరి కాదు అని, ఎవరో ఫోర్జరీ చేశారని. ఇక అప్పటి నుండి అందరిలో పోలీసులు ఏదో దాస్తున్నారని వాళ్ళ మీద అనుమానం రెట్టింపైంది.
జూన్ 6వ తారీఖు రోజున లలితక్క అన్న బెల్లి కృష్ణ కొందరిపైన అనుమానం వ్యక్తం చేశాడు. మాజీ నక్సలైట్ నయీముద్దీన్, అతని తమ్ముడు అలీముద్దీన్ తన చెల్లి లలితని చంపేసి ఉంటారని ఆరోపించాడు. వీళ్ళిద్దరి మీద అనుమానం రావడానికి కారణం, ఇది వరకు ఈ అన్నదమ్ములు ఈదన్న, బాలరాజు అనే మాజీ నక్సలైట్లని ఇదే తరహాలో చంపేసి ముక్కలుగా చేసి చెరువుల్లో, బావుల్లో పడేశారు. జూన్ 7వ తారీఖు రోజున కృష్ణ చేసిన ఆరోపణలపై అలీముద్దీన్ తమకెలాంటి సంబంధం లేదని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. జూన్ 8వ తారీఖు రోజున లలితక్క ఆచూకీ తెలపాలంటూ భువనగిరిలో భారీ బహిరంగ సభ జరిగింది. జూన్ 10వ తారీఖు రోజున ఆ రోజు రాత్రి తలభాగం దొరకడంతో అది లలితక్క శరీరమే అని నిర్ధారణ అయింది. మిస్సింగ్ కేసు హత్య కేసుగా నమోదైంది. శరీర భాగాల మీద పుట్టుమచ్చల ఆధారంగా అది లలితక్క శరీరమే అని కుటుంబ సభ్యులు గుర్తుపట్టారు. భువనగిరి కన్నీటి పర్యంతమైంది. మే 29 నుండి 13 రోజుల పాటు ఊరి నలుమూలల బావులు, చెరువుల్లో ఇతర శరీర భాగాలు దొరికాయి. మరుసటి రోజు జూన్ 11న వేలాది మంది అభిమానుల సమక్షంలో లలితక్కకి అంత్యక్రియలు జరిగాయి. ఇది ఖచ్చితంగా భువనగిరి పోలీసులు, భువనగిరి ఎమ్మెల్యే మరియు హోంమంత్రి అయిన ఎలిమినేటి మాధవరెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు కుట్రే అని ప్రజలు నినాదాలు చేశారు. పోలీసులు హత్య చేసిన నిందితులను పట్టుకొని మీడియా ముందు ప్రవేశపెట్టారు. నిందితులు ఎవరో కాదు, బెల్లి కృష్ణ అనుమానించిన తమకేమీ సంబంధం లేదని చెప్పిన నయీం సోదరుడు అలీముద్దీన్. అసలు ఆ రోజు ఏం జరిగింది? మే 26, 1999 రోజులాగానే మిల్ నుండి ఇంటికి వచ్చిన లలితక్కని తెలంగాణ జనసభ కార్యకర్త సుధాకర్ కలిశాడు. పనుంది అని లలితక్కను రమ్మన్నాడు. ఒక గంటలో వస్తా అని చెల్లికి చెప్పి లలిత ఆటో ఎక్కి సుధాకర్తో వెళ్ళింది. ఆ ఆటో అలీముద్దీన్ ఇంటికి వెళ్ళింది. అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కానీ ఆ రోజు రాత్రి నన్ను చంపొద్దన్నా చంపొద్దన్నా అక్క అరుపులు కేకలు ఒక స్త్రీ గొంతుతో వినపడ్డాయని జింకానా గూడలో స్థానికులు చెప్పుకున్నట్లు అవి లలితక్కవే అయ్యుంటాయని కథనాలు వచ్చాయి. అలీముద్దీన్ ఇంకొక నిందితుడు శ్రీనివాస్తో కలిసి బెల్లి లలితని అలీముద్దీన్ ఇంటికి తీసుకెళ్లి ఎలా నరికి 16 ముక్కలు చేసి చంపి ఒక్కో ముక్క ఒక్కో ప్రదేశంలో ఎలా పడేశాడో మీడియా ముందు వివరించాడు. కేసు చంద్రబాబు మీదకు రాకుండా నయీంకి లలితకి సంబంధం అంటగట్టాడు. జైల్లో ఉన్న నయీంకి పరిచయాలు ఉన్నాయని, వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందని, లలితక్క జైలుకి అలానే కోర్టులకి నయీంని కలవడానికి వెళ్ళేదని, వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి ఆ కక్షతో నయీం నన్ను లలితని చంపేయమని చెప్పాడని, అందుకే నేను చంపానని చెప్పడం జరిగింది. అలా నయీం లలితక్కల వ్యక్తిగత కక్షల వల్లే హత్య జరిగిందని నిర్ధారించి కేసు క్లోజ్ చేయడం జరిగింది.